సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది పండు? సినిమా ఎలా ఉంది కలి? సినిమా ఎలా ఉంది తమ్ముడు? సినిమా ఎలా ఉంది బాబు? పెద్దనా సినిమా ఎలా ఉంది? పెద్దనా సినిమా ఎలా ఉంది బాబు? రవి సినిమా సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది బాయ్? సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది బాబు?
ఓన్లీ ఫర్ రాజకీయ పిచ్చి ఉండే వాళ్ళు చూడొచ్చు. సినిమా ఎంటర్టైన్ గా ఉంది, పర్లేదు. రాజకీయ పరంగా రాజకీయ పిచ్చి ఉండే వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు సినిమాని. డబ్బులేని రాజకీయం రావాలి, ఎంకరేజ్ చేయాలి డబ్బులేని రాజకీయాల్ని. ఓటు వేయకపోతే నీళ్లు, కరెంట్ కనెక్షన్ ఖచ్చితంగా కట్ చేయాల్సిందే. ప్రతి ఒక్కరూ ఓటు అనేది వినియోగించుకోవాలి, డబ్బులేని రాజకీయం చేయాలి. జై.
ఎట్టుందన్నా సినిమా? ఎట్టుంది తమ్ముడు?
బాగుందన్న, బాగుంది.
సినిమా ఎట్టుందన్నా? సినిమా ఎట్టుందన్నా?
సినిమా బాగుంది.
సినిమా ఎట్టుంది బాసు? సినిమా ఎట్టుందన్నా? సినిమా ఎట్టుంది బాసు? సినిమా ఎట్టుంది?
బాగుంది.
దీపు
సినిమా బాగుంది, ఒక వైవిధ్య భరితంగా ఉంది సినిమా.
రామ్ చరణ్ యాక్షన్ ఎలా ఉంది?
రాజ్యాంగాన్ని, రాజకీయాన్ని ఒకే సినిమాలో చూపించాడు రామ్ చరణ్ యాక్షన్ సూపర్.
అన్నా ఎట్టుందనా? సినిమా ఎట్టుంది? సినిమా ఎట్టుంది తమ్ముడు?
సూపర్ సినిమా.
బాబు సినిమా ఎట్టుందమ్మా? సినిమా ఎట్టుంది? సినిమా ఎట్టుందమ్మా?
బాగుంది బాగుంది.
సినిమా ఎలా ఉందన్నా?
బాగుందన్న.
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.